అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ గీతలతో సరదా ఆటలు. నిలువు, వంపు, వంకర టింకర గీతలు గీయడం. ఆధార్శిల పేజీ నెంబర్ 168, 169లో ఉన్న సూచనలు అనుసరిస్తూ పిల్లలతో ఈ యాక్టివిటీ చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిస్తున్నారు. మనం కూడా వెళ్ళి చూద్దామా?
ఈరోజు మనం ఈ గీతల కోసం ఒక యాక్టివిటీ చేద్దాం. చేద్దామా? కనిపిస్తున్నాయా గీతలు? కనిపిస్తున్నాయి కదా. ఇదిగో అడ్డు గీత, నిలువు గీత, వంకర గీత. ఇవి ఇప్పుడు మీరు చెయ్యాలి, ఓకేనా? అడ్డు గీత గీయి. Very good. ఇంకొకటి. Very good. ఇంకొకటి. ఫాస్ట్గా, ఫాస్ట్ ఫాస్ట్. లాస్ట్ నువ్వు ట్రై చేయి. నిలువుగా. వెరీ గుడ్. అలా ఉంచుకో. Very good. మళ్ళీ మళ్ళీ అక్కడ అక్కడ అక్కడ. నువ్వు వంకర గీతలు గీయాలి. గీయు. ఫోన్ అడ్డం ఇలాగా వేయాలి, పాములాగా. నువ్వు నిలువుగా వేయమ్మా, వెయ్యి. Very good. బాగుందా? ఇసుక డిజైన్ వేశారు కదా. Very good children. ఇక్కడ పెట్టండి. ఇప్పుడు ఇది ఉందా? ఈ తాడుందా? ఈ తాడుతో ఇంకొక యాక్టివిటీ చేద్దాం. చేద్దామా? సోహి దా. జంప్ చేయి, జంప్ చేయి, jump. Very good. Jump. Very good. Jump. Very good. Jump. Good. దీపురా, దీని మీద నడవాలి.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా గీతలతో సరదాగా అనే ఈ యాక్టివిటీని చేద్దాం. Thank you.